Hi friends, ఏపీలో రాష్ట్ర మహిళలందరికీ అదిరిపే శుభవార్త. వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత డబ్బులు ₹18,750 అయితే పడబోతున్నాయండి. మరి అలాగే రైతులకు రుణమాఫీ డబ్బులు, మరి అలాగే ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు మరి ఎప్పుడు పడుతున్నాయి, అలాగే ఎకరానికి మరి రైతు బంధు డబ్బులు ఎన్ని ఎకరాల వరకు పడుతున్నాయి తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీ ముందుకైతే వస్తాయి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ అయితే చేయండి. నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఈ చాలా ఇంపార్టెంట్ వీడియో అంటే మీ బంధువులకు, స్నేహితులకు అందరికీ తెలియజేయండి. ఇక తెలిసిన వారికి కూడా తెలియజేయండి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలకైతే అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరికి కూడా రైతు వైఎస్ఆర్ మహిళలు ప్రతి ఒక్క మహిళలకైతే వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత డబ్బులు, వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత డబ్బులు ₹18,750 అయితే ఇప్పుడు మీకు మే ఎండింగ్లో కానీ ఖచ్చితంగా అయితే పడబోతున్నాయండి. అందరూ ఎంపీసీఐ లింక్ చేసుకోవాలి. ఎంపీసీఐ లింక్ అంటే ఏమి లేదండి, మీరు phone number, Aadhaar card, Aadhaar card phone number, మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ లింక్ చేసుకోండి. అలాగైతేనే మీ డబ్బులు అయితే ఖచ్చితంగా అయితే పడతాయి. అలాగే రైతులకు పంట నష్టానికి సంబంధించిన డబ్బులు కూడా 10,000 ప్రతి ఒక్కరు ఎంపీసీఐ లింక్ చేసుకుని అలాగే రైతులు కూడా వస్తాయండి. 2 లక్షల రూపాయలు రుణమాఫీ కూడా చేస్తారు. చూసారు కానీ లైక్ చేయండి. Thanks for.